మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదే ఈ రోజు వీళ్ళందరూ దయ వల్ల నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం జరిగింది. దాన్ని మాట నిలబెట్టుకుని ఈ రోజు మూడు వేల నుంచి నాలుగు వేలు చేసిన ఘనత, మాట మీద నిలబడ్డ వ్యక్తి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో మీ అందరికీ కూడా పింఛనీ కార్యక్రమం వీరవాసరం మండలం తోకలపూడి గ్రామంలో జరుగుతుంది. అదేవిధంగా గత ప్రతిపక్షం గత ముఖ్యమంత్రి మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పి ఆ రోజున ఇన్స్టాల్మెంట్ లో ఇరవై ఐదు వందలు రెండు వందల యాభై రూపాయలు పెంచడానికి కూడా ఇబ్బంది ఇబ్బంది పడ్డారు. వెయ్యి రూపాయలు పెంచాలంటే ఐదు సంవత్సరాలు పట్టింది. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు మాట మీద నిలబడి వెయ్యి రూపాయలు ఏప్రిల్ నెల నుంచి హామీ ఇవ్వడం జరిగింది. ఏప్రిల్, మే, జూన్ నెలల నుంచి మూడు వేలు, ఈ యొక్క నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు మీకు పింఛను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొంతమంది అర్హులు ఉన్నారు, వాళ్ళకు కూడా త్వరలో పింఛను ఇస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది.